నమస్తే అండి, welcome to one T V health. చాలా మంది చిగుళ్ళ నొప్పులతో బాధపడుతుంటారు. సో మరి చిగుళ్ళని బలంగా మార్చే కొన్ని చిట్కాలు తెలుసుకుందాం. కొంతమందికి తరచూ కూడా చిగుళ్ళ వాపు, రక్తం కారడం వంటి సమస్యలతో బాధపడుతుంటారు. దీంతో తెగ ఇబ్బంది పడిపోతుంటారు. అయితే కొన్ని చిట్కాలు పాటించడం ద్వారా చిగుళ్ళని బలంగా, ఆరోగ్యంగా మార్చుకోవచ్చు. అవేంటో చూసేద్దాం. చిగుళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా బ్రష్ తప్పనిసరిగా చేసుకోవాలి. రోజుకు రెండు సార్లు బ్రష్ చేసుకోవడం ఇంకా మంచిది. అలాగే ప్రతి మూడు నాలుగు నెలలకు ఒకసారి టూత్ బ్రష్ మార్చడం వల్ల చిగుళ్ళని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. మీ దంతాలు, చిగుళ్లకు సరైన టూత్ పేస్ట్ ఎంచుకోవడం కూడా అవసరమే. మీరు ఉపయోగించే టూత్ పేస్ట్ లో ఫ్లోరైడ్ ఉండేలాగా చూసుకోవాలి. దీనివల్ల నోటి శుభ్రత పెరుగుతుంది. బ్రష్ చేశాక ఫ్లాష్ ఉపయోగించి పళ్ళ మధ్యలో శుభ్రం చేసుకోవడం అలవాటు చేసుకోండి. నోరు ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే చెడు బ్యాక్టీరియా తొలగిపోయి చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. తర్వాత రోజులో తగినంత నీటిని తాగటం వల్ల నోట్లో లాలాజలం ఉత్పత్తి అధికంగా ఉంటుంది. ఇది నోట్లో చెడు బ్యాక్టీరియా పెరగకుండా రక్షిస్తుంది. ఇంకా మౌత్ వాష్. బ్రష్ చేసిన తర్వాత మౌత్ వాష్ చేయడం మర్చిపోకండి. దీనివల్ల పళ్ళ మధ్యలో నోటిలోని క్రిములు నశిస్తాయి. దీంతో చిగుళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. తర్వాత సిగరెట్ స్మోకింగ్. అసలు చిగుళ్ళు డ్యామేజ్ కావడానికి ప్రధాన కారణాల్లో ఈ సిగరెట్ స్మోకింగ్ కూడా ఒకటి. అందువల్ల చిగుళ్ళు, నోటి ఆరోగ్యం బాగుండాలంటే సిగరెట్ స్మోకింగ్ మానేయండి. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. ఉప్పు నీటితో పుక్కలించడం వల్ల కూడా చిగుళ్ళని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అలాగే నోటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ ఉప్పు నీరు నోట్లోని పళ్ళ మధ్యలోని చెడు బ్యాక్టీరియాని నివారిస్తుంది. చివరగా డెంటల్ చెకప్. ప్రతి ఏడాదికి డెంటల్ చెకప్ చేయించుకోవడం చాలా మంచిది. ఇది పళ్ళతో పాటు నోటి ఆరోగ్యం కాపాడుతుంది. సో మరి మనం అన్ని జాగ్రత్తలు ముందే తీసుకున్నామంటే చిగుళ్ళు ఎక్కువగా పాడవకుండా చూసుకోవచ్చు. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.